హాయ్ ఫ్రెండ్స్, మరొక కొత్త ఇన్ఫర్మేషన్తో అయితే మీ ముందుకు రావడం జరిగింది. ఇక్కడ ఏంటంటే ప్రజెంట్ ఆంధ్రప్రదేశ్లో కూటమి గవర్నమెంట్ అయితే అధికారంలో ఉందన్నమాట. కూటమి గవర్నమెంట్ ఎలక్షన్ ప్రచారంలో అయితే ఒక హామీ ఇవ్వడం జరిగింది. ఒకటి కాదు, సూపర్ సిక్స్ అని చెప్పేసి ఆరు హామీలు ఇవ్వడం జరిగింది. వాటిలో భాగంగానే కొన్ని హామీలను ఒక్కొక్కటిగా నెరవేర్చుకుంటూ వస్తుంది. అయితే అలాగే ఇంకొక కొత్త హామీ ఏంటంటే నిరుద్యోగ భృతి. ఈ నిరుద్యోగ భృతి ఎప్పుడు ఇస్తారు అని చెప్పేసి అయితే ఒక ప్రశ్న రావడం జరిగింది. ఎక్కడంటే శాసన మండలిలో వైఎస్ఆర్సీపీ ఎమ్మెల్సీలు అయితే ఇక్కడ అధికార పార్టీని ప్రశ్నించడం జరిగింది. ఇక్కడ ఎవరిని మనం హైలైట్ చేయడం లేదు, అధికార పార్టీ అయినా లేదంటే ప్రతిపక్షంలో లేని ఎమ్మెల్సీలైనా కూడా ప్రశ్నిస్తుంటే మనకైతే సమాధానాలు వస్తూ ఉన్నాయి. రానున్న ఏప్రిల్ మే నెలల్లో భాగంగా తల్లికి వందనం మరియు అన్నదాత సుఖీభవ, అలాగే ఈ మత్స్యకార భరోసా అని చెప్పేసి ఈ మూడు పథకాలను అయితే అమలు చేయబోతున్నారని చెప్పేసి చెప్పడం జరిగింది. అలాగే ఈ నిరుద్యోగ భృతిపై క్లారిటీ, ఈ పథకాన్ని ఎప్పటి నుంచి అమలు చేస్తారు, ఎవరికి అమలు చేస్తారు, ఏంటి అని చెప్పేసి అయితే ప్రశ్నించడం జరిగింది. తుమాటి మాధవరావు గారు అడిగినటువంటి ఈ ప్రశ్నకు సమాధానంగా ఇక్కడ ఏం చెప్పడం జరిగింది అనే విషయాన్ని మనం పరిశీలిస్తే మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే సమాధానం చెప్పడం జరిగింది. తమ ప్రభుత్వం అంటే ప్రజెంట్ ఉన్నటువంటి కూటమి గవర్నమెంటు పారిశ్రామికీకరణ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించేలా ముందుగా చర్యలు తీసుకుంటుంది. అంటే ఇక్కడ నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే నిరుద్యోగ భృతి ఇప్పుడు ఇవ్వరు. ఎప్పుడు ఇస్తాం మేము నిరుద్యోగ భృతి? ప్రజెంట్ ముందైతే పారిశ్రామీకరణ చేసి నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పించే దిశగా ముందైతే అడుగులు వేస్తుంది. నెక్స్ట్ ఆ దిశగా చర్యలు ప్రారంభిస్తున్నాము. ఉద్యోగం ఉపాధి కల్పించలేని వారికి ప్రభుత్వం నిరుద్యోగ భృతి అందిస్తామన్నారు. తమ ప్రభుత్వం రాష్ట్రంలో యువతకు ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేస్తుందని చెప్పడం జరిగింది. ఇక్కడ ఏంటంటే నిరుద్యోగ భృతి ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే మేము ముందు ఉద్యోగాలు కల్పిస్తాం, ఉద్యోగాలు కల్పిస్తాము. ఎవరికైతే ఉద్యోగాలు కల్పించలేకపోతామో వారికి నిరుద్యోగ భృతి ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఉద్యోగాలు ఎప్పుడు కల్పిస్తారు? ఇది రెండు వేల ఇరవై ఐదు, ఇంకొక రెండు మూడు ఒక మూడు నాలుగు సంవత్సరాల్లో మనకి టైం అయిపోతుంది. ఇంకా ఎప్పుడు ఉద్యోగాలు కల్పిస్తారు అంటే లాస్ట్ ఇయర్లో ఏమైనా ఉద్యోగాలు కల్పిస్తారా చూడాలి మనం. ఏపీ ప్రభుత్వం గతేడాది ఎవరైతే వేద విద్యను అభ్యసించినటువంటి వేద పండితులు ఉన్నారో వారికైతే నిరుద్యోగ భృతి అందించేందుకు ఆదేశాలు జారీ చేసిన సంగతి తెలిసిందే. వేద విద్యను అభ్యసించినటువంటి నిరుద్యోగ వేద పండితులు ఈ భృతిని అందిస్తామని చెప్పేసి చెప్పడం జరిగింది. రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లో దరఖాస్తుల్ని కూడా ఆహ్వానించారు. అయితే ఆ తర్వాత ఈ అంశంపై ఎటువంటి క్లారిటీ లేదు.
ఆ దరఖాస్తుల అంశంపై ప్రభుత్వం ఎలాంటి నిర్ణయం తీసుకుంది అనే విషయం కూడా తెలియదు. అయితే వాస్తవానికి గతేడాది ఆంధ్రప్రదేశ్ ఎన్నికల సమయంలో కూటమి ప్రభుత్వం అయితే నిరుద్యోగ భృతిపై హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. రాష్ట్రంలో నిరుద్యోగులకు ఉద్యోగాలు కల్పిస్తామని చెప్పింది. అలాగే ఒకవేళ ఉద్యోగం రాకపోతే ఉద్యోగం వచ్చేంత వరకు ప్రతి ఒక్కరికి నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయల చొప్పున ప్రకటిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. ఇదే విషయం అయితే ఇక్కడ మంత్రి మండిపల్లి రాంప్రసాద్ రెడ్డి గారు అయితే క్లారిటీ ఇవ్వడం జరిగింది. ఇక్కడ నిరుద్యోగ భృతి అనేది ఇస్తామని చెప్పి చెప్పడం జరిగింది. అయితే ఇప్పుడు ఇవ్వం. ఎప్పుడు ఇస్తామంటే పారిశ్రామికీకరణ చేసి పరిశ్రమలను తీసుకొని వచ్చి ఇండస్ట్రీస్ని తీసుకొని వచ్చి డెవలప్ చేసి ఉద్యోగాలు కల్పించే దిశగా మా ప్రభుత్వం ముందు అడుగులు వేస్తుంది. ఎప్పుడైతే మేము పూర్తి స్థాయిలో ఉద్యోగాలు కల్పించలేకపోతామో అప్పుడు మాత్రమే ఆ నిరుద్యోగులకి నిరుద్యోగ భృతిని ఇస్తామని చెప్పేసి మంత్రి రామ్ ప్రసాద్ రెడ్డి గారు అయితే చెప్పడం జరిగింది. సో ఇది ఎంతవరకు కరెక్టు, ఎంతవరకు కరెక్ట్ కాదు అనే విషయాలు అయితే ప్రజలు ఆలోచించుకోవాల్సి ఉంటుంది. సో మనకి గవర్నమెంట్లో ముందు చెప్పిన విషయం ఏంటంటే ప్రతి ఒక్కరికి ఉద్యోగాలు కల్పిస్తాము, ఒకవేళ ఉద్యోగాలు కల్పించలేని పరిస్థితిలో ఉంటే నిరుద్యోగ భృతి ఇస్తామన్నారు. ఓకే, కరెక్ట్, బాగానే ఉంది. అయితే మనకి ఇక్కడ టైం అనేది చాలా ఇంపార్టెంట్. గవర్నమెంట్ ఇప్పటికే వచ్చేసి ఒక ఎనిమిది తొమ్మిది నెలలు అయితే మనకి పూర్తవుతుంది. ఐదు సంవత్సరాలు మాత్రమే ప్రభుత్వం ఉంటుంది. నెక్స్ట్ మళ్ళీ ఇవన్నిటిని కంప్లీట్ చేసుకుంటూ పోతే నెక్స్ట్ గవర్నమెంట్ వచ్చే అవకాశం ఉంటే చెప్పలేము, అది మనకి సంబంధించిన విషయం కాదు, తర్వాత ఎలక్షన్లో తెలుస్తుంది, అది వేరే విషయం. సో ఈ టైంలోనే వీళ్ళకి ఉద్యోగాలు కల్పించే దిశగా అడుగులు వేయాలి, లేదా నిరుద్యోగ భృతి ఇవ్వాలి. మొదటి సంవత్సరంలో ఆల్మోస్ట్ మొదటి సంవత్సరంలో టైం తీసుకొని అన్నిటినీ సెటిల్ చేసుకొని, ఎందుకంటే ఒక సంవత్సరం టైం అనేది ఎవరికైనా కావాల్సి ఉంటుంది కాబట్టి మొదటి సంవత్సరం టైం తీసుకొని సెకండ్ ఇయర్ కల్లా వీళ్ళందరికీ ఉద్యోగాలు వచ్చే ఏర్పాటు చేస్తే బాగుంటుంది, లేదంటే వాళ్ళకి నిరుద్యోగ భృతి ఇస్తే బాగుంటుంది. అలా కాకుండా త్రీ ఫోర్ ఇయర్స్ వరకు అలాగే ఉంచేసి లాస్ట్ ఇయర్లో ఈ పథకాలు అమలు చేస్తామంటే మాత్రం గవర్నమెంట్ కొంచెం మైనస్ పాయింట్గానే ఉంటుంది. ఇది తెలుసుకోవాల్సిన విషయం. సో సో గవర్నమెంట్ ఈ సమస్యలు అన్నిటి కూడా ఒక పరిష్కార మార్గం చూపిస్తే ప్రజలు కూడా ఆనందంగా ఉంటారు అనే విషయం అయితే మనం తెలియజేయడం జరుగుతుంది. సో ఎవరికైనా సరే ఏమైనా అభిప్రాయాలు ఉంటే ఖచ్చితంగా మీరైతే కామెంట్ బాక్స్లో పోస్ట్ చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ మన వీడియో. ఎవరికైనా సరే ఈ వీడియో నచ్చి ఉంటే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో పెట్టగల మీకు నోటిఫికేషన్ రావాలంటే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే యాక్టివేషన్ చేసుకోండి. Thank you for watching this video friends.